Welcome to Jana News. నేను మీ రచిత.
వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా అక్కినపల్లి రాజ్ కుమార్ ఎన్నికైన సందర్భంగా రాబోయే రోజుల్లో చేపట్టవలసిన ప్రాజెక్టులపై ఈ రోజు నాగోల్లో పలువురు ఆర్యవైశ్య నాయకులతో సమావేశమై చర్చించారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు రాజ్ కుమార్ మాట్లాడుతూ, ఎవరైతే సహాయం కోసం ఎదురుచూస్తున్నారో వారిని గుర్తించి వారికి అండగా నిలవాలని, ప్రధానంగా విద్య, వైద్యం, ఉపాధి అంశాలపై దృష్టి పెట్టాలని నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. నిరుపేద, నిరుద్యోగ ఆర్యవైశ్యులకు వారికి నచ్చిన రంగాల్లో శిక్షణ ఇచ్చి వారిని ఆర్థికంగా నిలబెట్టాలని మా ఆలోచన అని తెలిపారు. చిన్న చిన్న సంఘాలుగా ఉన్న ఆర్యవైశ్య సంఘాలను కలుపుకొని మేము ఐక్యంగా ముందుకు సాగుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం కోశాధికారి పల్లబట్ల ఆనంద్, రాష్ట్ర కోఆర్డినేటర్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
Morning all. ఈరోజు వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ మన స్టేట్ అధ్యక్షుగా రాజ్ కుమార్ అన్న గారు సెలెక్ట్ అయ్యారు. కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ ఎలక్ట్ అయ్యారు. సో దానికి కంగ్రా కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ మేము చేయాల్సిన ప్రోగ్రామ్స్ ఏం చేద్దాము. సో ఇప్పుడు కనీసం ఒక thirty thirty to fifty members మేము డిస్కస్ చేసింది. కామన్ మాకు ఎజెండా ఏమొచ్చిందంటే నీడీ పీపుల్కి హెల్ప్ చేయాలి. So that is the main motto of the this WAM WAM twenty twenty six. మేము తీసుకోవాల్సిన డిసిషన్ ఏంటంటే మెయిన్ నీడీ పీపుల్ చేయాలన్నమాట. మెయిన్ వాళ్ళకి ఎవరికైతే ఎడ్యుకేషన్ అవసరం ఉందో ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయాలి, జాబ్స్ అవసరం ఉన్నాయో జాబ్స్ ప్రొవైడ్ చేయాలి. మాకు ఇప్పుడు చాలామంది ఇప్పుడు దీంట్లో వచ్చిన వాళ్ళు చాలామంది నైంటీ నైన్ పర్సెంట్ బిజినెస్ పీపులే. So everyone has their own industries ఉన్నాయి, తర్వాత ఓన్ బిజినెస్ ఉన్నాయి. అందరికి రిక్వైర్మెంట్ కూడా చాలా ఉంది. బట్ ఒక్కటి ఏమైందంటే మా ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉందో మన వైశ్యాస్లో వాళ్ళు రీచ్ కాలేకపోతున్నారు. So we're making this as a platform. ఈ ప్లాట్ఫామ్లో ఏంటంటే నీడీ పీపుల్ మేము ఐడెంటిఫై చేస్తాము, స్క్రీన్ చేస్తాము, హెల్ప్ చేస్తాము, అవసరం ఉన్న వాళ్ళకి హెల్ప్ చేస్తాము, జాబ్ ఉన్న వాళ్ళకి జాబ్ ప్రొవైడ్ చేసే విధంగా హెల్ప్ ఇదే చూసుకుంటాము. మా దగ్గర ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళు కనీసం ఇవ్వాలంటే ఒక వంద నూట యాభై జాబ్స్ విత్ ఇన్ నో time ఇవ్వగలరు. విత్ ఇన్ నో టైంలో we can provide. ఒక్కొక్కరి దగ్గర ట్వంటీ థర్టీ జాబ్స్ ఇలాంటివి ఉన్నాయి. మన వాళ్ళు రీచ్ కాలేక అది అదర్ వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది.
మన దగ్గర ఒక టూ హండ్రెడ్ ఉన్నాయి రెడీగా.
So there so many opportunities. ఆ ఆపర్చునిటీ వినియోగం చేసుకోవాలి. దాని గురించి మేము ఇక్కడ చేస్తున్న మో- ముఖ్య పని ఏంటంటే మన వైశ్య టాలెంట్ దాన్ని ఎన్లైట్ చేద్దామని, ఒకవేళ ట- ఎవరికి తెలియ వాళ్ళకి తె- తెలియజేసే విధంగా చేద్దామని అది ఒకటి మెయిన్ అదే చేస్తున్నాము. ఇక్కడ అందరము అందరూ వెల్ ఎస్టాబ్లిష్ పీపుల్. మా టైం స్పెండ్ చేసి, మా మనీ స్పెండ్ చేసేసి చేద్దామని ఒకటి మాత్రం చేస్తున్నాం. తర్వాత
హలో, జై వాసవి అండి. ఇక్కడ మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేదవాళ్ళకు సరైన ఫలాలు అందాలి. దాని తర్వాత నిరుద్యోగుల వైశ్యాస్కు జాబ్స్ కూడా ప్రొవైడ్ చేయాలి.
గట్టిగా.
ఆ ఉద్దేశంతో వచ్చినామండి. ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ కూడా కొన్ని సెంటర్లు పెట్టి కంప్యూటర్స్ కానీ, కుట్టు మిషన్ ట్రైనింగ్ కానీ, ఇంకా అదర్స్ ఎనీ ఎనీ యాక్టివిటీస్ కానీ స్కిల్ డెవలప్మెంట్లో చేసి వాళ్ళందరినీ కూడా యువతకు ఆ, ఎంప్లాయ్మెంట్ కానీ లేదా వాళ్ళ సొంత స్వయం కృషితోటి కూడా ఎదిగేదాన్ని కూడా ప్రోద్బలం చేసే కొన్ని టీచింగ్ లెక్చరర్స్ ఉంటాయి, అవన్నిటిని కూడా చేస్తాము. మెయిన్గా ఏంటంటే ఇక్కడ అందరూ మా ఫ్యామిలీలో స్పాన్సర్స్ చాలామంది ఉన్నారు. ఆ స్పాన్సర్స్ చేసిన దాన్ని సద్వినియోగం అయ్యే రకంగా చేసిన స్క్రీనింగ్ కమిటీ ఉంటుంది. ఈ అన్నిటి ద్వారా వ్యామ్ ముందుకెళ్తుంది. మెయిన్గా ఏంటంటే కొన్ని వేరే జాబ్స్ సంబంధించిన వేరే కొన్ని సంఘాలు జాబ్స్ కూడా క్రియేటివ్ ఉన్నాయి, వాటిని కూడా దీనిలో మెర్జ్ చేసుకుంటాము. ఈ ప్లాట్ఫామ్ మీద నుంచి వాళ్ళందరికీ జాబ్స్ ఇచ్చే ఏర్పాటు చేస్తాము.
జై వాసవి. వామ్ వామ్ తరపున అధ్యక్షులుగా అకినపల్లి రాజ్ కుమార్ గారు ఎన్నుకోబడ్డారు. వారికి ధన్యవాదాలు. మరియు వారి నాయకత్వంలో మమ్మల్ని కూడా ట్రెజరర్గా తీసుకున్నందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు. ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా వామ్ ముఖ్య ఉద్దేశం ఇప్పుడు చెప్పారు కదా, ప్రతి ఒక్కరు కూడా నిరుపేదలకు, మనకు ఎవరికైతే మన వైశ్యులకు ఏది అవసరం ఉన్నా వామ్ మీ ఎమ్మడి ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. నిరుద్యోగమే కానీ అన్నిటికన్నా నేను ఎక్కువగా నమ్మేది అన్నదానం కన్నా విద్యాదానమే గొప్ప గొప్పదిగా భావిస్తా. అందుకోసమని ఆ విద్యాదానం గురించి మనం జాబ్ మేళ కానీ ఎటువంటిది కానీ ఎవరికి వైశ్యులకు అండగా ఉండాలని ఈ వామ్ ముందుంటుంది. ఈ తెలంగాణ వామ్ ఇంటర్నేషనల్ లెవెల్ పోవాలని కూడా మేము ప్రయత్నిస్తాము. అంత అంత గొప్పగా ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో వామ్ యాజమాన్యం పనిచేస్తుందని నేను సభాముఖంగా చెప్తున్నాను.
వామ్ చైర్మన్ గారు శ్రీ టీజీ వెంకటేష్ గారు, వామ్ గ్లోబల్ అధ్యక్షులు గారు శ్రీ టంగుటూరి రామకృష్ణ గారు, వారి సూచన మేరకు ఇక్కడ మేము సెలెక్ట్ అయిన స్టేట్ కోఆర్డినేటర్గా మురంశెట్టి శ్రీనివాస్ గారు, మన రాష్ట్ర అధ్యక్షులుగా శ్రీ అఖిలపల్లి రాజ్కుమార్ గారు, మన చే జనరల్ సెక్రటరీగా కకిల రమేష్ గారు, ట్రెజరర్గా బలభట్ల ఆనంద్ గారు ఇక్కడ విచ్చేసినారు. అందు వీరితో పాటు మీ అందరితో పాటు వివిధ రంగాలకు సంబంధించిన వారందరినీ ఇక్కడ సమావేశం జరగడం జరిగింది. ఈ వామ్ ప్రోగ్రాం అనేది చాలా గొప్పగా ముందుకు తీసుకెళ్తాము. దాని మన ఇన్స్టాలేషన్ ప్రోగ్రాం అంటే ప్రమాణ స్వీకారోత్సవం ప్రోగ్రామే ఆరంభమే చాలా గొప్పగా, ఆరంభంతో పాటు ఎండింగ్ పూర్తిగా గొప్పగా ఉంటుంది. దీనికి మనం వివిధ రంగాలలోని సేవా దృక్పథాలు అన్నీ మనం ఆ రోజు ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఎంటర్టైన్ ప్రోగ్రామ్స్, తంబోలా ప్రోగ్రామ్స్ లాంటి ప్రోగ్రామ్స్ కూడా చేయడం జరుగుతుంది. వచ్చిన అతిథులను అందరినీ చాలా గొప్పగా ఎంటర్టైన్ చేస్తామని కూడా మేము చేయడం జరుగుతుంది.
ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఎంతో బ్రహ్మాండంగా ఉంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే రాజ్ కుమార్ అన్న ఆ, మన ప్రెసిడెంట్గా పదవీ స్వీకారం తీసుకున్నారు. తప్పకుండా ఎంతో వ్యామ్ నుంచి ఎంతో మన నీడీ పీపుల్స్కి ఎంతో చేస్తా అని చెప్పేసి ఈరోజు అందరు డిస్కషన్ చేశారు. ఎంతో మంచిగా అనిపించింది. Thank you so much. జై వాసవి.
రాజ్ కుమార్ గారి ఆధ్వర్యంలో విద్య, వైద్య, ఆరోగ్యం అన్నీ చాలా బ్రహ్మాండంగా జరుగుతాయని మేము నమ్ముతున్నాము. తప్పకుండా చేస్తారు అన్నగారు.
Fully wish the entire team of VAM President Raj Kumar గారు అండ్ ట్రెజరర్ పాలపట్ల ఆనంద్ గారు అండ్ మీరు అట్ల రమేష్ గారు, శ్రీనివాస్ గారు, మూరంశెట్టి శ్రీనివాస్ గారు. Heartfully wish them all the best.
state coordinator.
State coordinator.
మొదటగా మన వామ్ తెలంగాణ స్టేట్ కొత్తగా ఎన్నికైన టీం అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా నెక్స్ట్ మంత్ ఎనిమిదో తారీఖు జరిగే ప్రమాణ స్వీకారం కూడా అందరూ రావాల్సిందిగా కోరుతున్నాను.
అక్కినపల్లి రాజ్ కుమార్ గారికి వామ్ స్టేట్ అధ్యక్షుడైనందుకు శుభాకాంక్షలు. మరియు కక్కిరాల రమేష్ గారికి సెక్రటరీగా, మరి మా ఆనంద్ గారికి ట్రెజరర్గా అయినందుకు వారికి శుభాకాంక్షలు. నేను పెద్ద శ్రీనివాసులు, హరిపురి కాలనీ ప్రెసిడెంట్.
నమస్కారం అండి అందరికీ. నా పేరు అరుణ్ గౌరీ శెట్టి, వాసవి కాలనీ ఆర్యవైశ్య ప్రెసిడెంట్ అండి నేను. Firstly congratulations to Raj Kumar గారు on being elected as a president of VAM, World Aryavysya Mahasabha Telangana division, and also congratulation to Kakkirala Ramesh గారు, ఆనంద్ పల్వట్ల గారు సెక్రటరీ అండ్ ట్రెజరర్గా ఎలక్ట్ అయినందుకు, అలానే శ్రీనివాస్ పులిశెట్టి గారు కోఆర్డినేటర్గా ఎలక్ట్ అయినందుకు. సో వీళ్ళందరూ కృషితోని వ్యామ్ని గ్లోబల్ లెవెల్గా తీసుకెళ్తారని కోరుకుంటున్నాను.
ఆ అష్టలక్ష్మి దేవాలయం ఆశీస్సులు, అమ్మవార్ల ఆశీస్సులు అందరి మీద ఉండాలని, వ్యామ్ తలపెట్టిన వినూత్నంగా అందరికీ సేవలు అందించే కార్యక్రమాలు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొదలు పెడుతున్నందుకు అందరికీ శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, మనం అందులో ఉండాలనే నినాదంతో వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ సభ్యులందరూ కూడా ఇక్కడ ఏకతాటిగా అందరూ చెప్పడము చాలా సంతోషంగా ఉంది. లైక్ మైండెడ్ పీపుల్ అందరూ ఒక చోట చేరితే అవి ఏ కార్యక్రమం జరిపినా కానీ అంత చక్కగా జరుగుతుందనేసి ఆ అమ్మవారి కృప ఉంటుందని తలుస్తూ.
Good morning. వామ్ తరపున ఎన్నికైన రాజ్ కుమార్ అన్న గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే వాళ్ళ వాళ్ళ టీం అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. అలాగే వామ్ని two thousand twenty six, twenty seven, twenty eight ఈ త్రీ ఇయర్స్ ఆయన ప్రెసిడెంట్గా ఉండడం వల్ల ఎన్నో ఉపయోగాలు తెలియజేస్తూ, సక్సెస్ వామ్ పీరియడ్ మొత్తం త్రీ ఇయర్స్ సక్సెస్ చేయాలని నా యొక్క అభిప్రాయం. నా పేరు బండారు వెంకట్రావు, poultry feeds region A P C exports.